కార్తీక పురాణం 30వ అధ్యాయం. ఈరోజు ఈ కథను వింటే చాలు దరిద్రదేవత దరిచేరదు. కార్తీక మాసంలో ప్రాతస్నానం, శివకేశవ ఆరాధన, దీపదానము, ఉపవాసము, జాగరణ విశేషమైన పుణ్య ఫలాలను ఇస్తాయి. కార్తీక వ్రత ఆచరణ వలన విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. కార్తీకంలో చేసే గోపూజ ఎంతో విశేషమైనది. అందుకు కుదరనప్పుడు రావి మరియు వృక్షాలను పూజించవచ్చు అని మహర్షులతో సూతుడు చెప్తాడు. అయితే రావి మరియు వృక్షాలు ఏ విధంగా దేవతా వృక్షాలుగా చెప్పబడుతున్నాయో సెలవీయమని మహర్షులు కోరతారు. అప్పుడు సూతుడు ఇలా చెప్పటం మొదలు పెడతాడు. ఒకసారి కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంలో ఉంటారు. అదే సమయంలో వారి ఏకాంతానికి భంగం కలిగిస్తూ దేవతలు అక్కడికి వస్తారు. తమ ఏకాంతానికి భంగం కలిగించిన దేవతల పట్ల పార్వతీదేవి ఆగ్రహావేశాలను వ్యక్తం చేస్తుంది. దేవతలంతా వృక్షాలుగా మారిపోవాలని శపిస్తుంది. దాంతో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా వృక్షాలుగా మారిపోతారు. పలాస వృక్షంగా బ్రహ్మదేవుడు, రావి వృక్షంగా విష్ణుమూర్తి, మర్రి వృక్షంగా పరమశివుడు మారిపోతారు. బ్రహ్మకు పూజా అర్హత లేని కారణంగా విష్ణు స్వరూపంగా రావి, శివస్వరూపంగా మర్రి పూజలందుకుంటున్నాయి. రావి చెట్టును ఒక శనివారం రోజున మాత్రమే పూజించాలి. ఇతర వారాలలో దానిని తాకరాదు అని సూతుడు చెప్పటంతో అందుకు గల కారణం ఏమిటో చెప్పమని మహర్షులు అడుగుతారు. అప్పుడు సూతుడు చెప్పటం మొదలు పెడతాడు. క్షీరసాగర మదనం జరిగినప్పుడు ఎన్నో విలువైన వస్తువులు బయటపడతాయి. లక్ష్మీదేవిని, కౌస్తుభ మణిని శ్రీ మహావిష్ణువుకు సమర్పించిన దేవతలు మిగిలినవి తాము తీసుకుంటారు. లక్ష్మీదేవిని విష్ణుమూర్తి వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. అయితే తనకు ఒక అక్కయ్య ఉన్నదని, జ్యేష్ఠకు వివాహం కాకుండా తాను పెళ్లి చేసుకోవటం సరికాదని లక్ష్మీదేవి అంటుంది. తనను వివాహం చేసుకోవాలనుకుంటే జ్యేష్ఠకు మంచి సంబంధం చూడమని కోరుతుంది. దాంతో విష్ణుమూర్తి ఉద్దాలకుడు అనే ఒక మునితో జ్యేష్ఠ వివాహాన్ని జరిపిస్తాడు. ఆ తరువాత జ్యేష్ఠను వెంటబెట్టుకుని ఉద్దాలకుడు తన ఆశ్రమానికి వెళ్తాడు. ఆశ్రమం లోపలికి రాకుండా జ్యేష్ఠ ఏడుపు మొదలు పెడుతుంది. ఆమె ఎందుకు ఏడుస్తున్నది అర్థం కాకపోవటంతో విషయమేమిటని అడుగుతాడు ఉద్దాలకుడు. అప్పుడు జ్యేష్ఠాదేవి అనునిత్యము వేదాలు వినిపించే చోటన, యజ్ఞయాగాలు జరిగే చోటన, గురువులు పితృదేవతలు పూజించబడే చోటన ఉండటం తనకు ఏమాత్రమూ ఇష్టం ఉండదని చెప్తుంది. ఎక్కడైతే భార్యాభర్తలు ఇద్దరూ కూడా గొడవలు పడుతూ ఉంటారో, ఎక్కడైతే అతిథులకు అవమానాలు జరుగుతూ ఉంటాయో, పెద్దల పట్ల గౌరవము, పిన్నల పట్ల ప్రేమ ఉండదో అక్కడ ఉండటం తనకు ఇష్టము అని అంటుంది. అలాంటి ప్రదేశంలో తనను ఉంచడానికి ప్రయత్నించమని కోరుతుంది.
ఆ మాటకు ఉద్దాలకుడు అయోమయానికి లోనవుతాడు. నిదానంగా తేరుకుని ఆమెకు ఇష్టమైనటువంటి ప్రదేశం ఎక్కడ ఉందో చూసుకుని వస్తాను అని చెప్పేసి ఉద్దాలకుడు రావి చెట్టు మొదట్లో జ్యేష్ఠను విడిచి వెళ్తాడు. ఆయన కోసం ఎదురు చూస్తూ రావి చెట్టు మొదట్లో జ్యేష్ఠ కూర్చుంటుంది. ఎంతకాలానికి భర్త తిరిగి రాకపోవటంతో దుఃఖిస్తూ ఉంటుంది. అప్పుడు లక్ష్మీనారాయణులు అక్కడికి వస్తారు. తన అంశావతారమైన రావి చెట్టు మొదట్లో స్థిర నివాసం ఏర్పరచుకోమని, శనివారం రోజున రావి చెట్టును పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుందని విష్ణుమూర్తి చెప్తాడు. అందువలనే రావి చెట్టును శనివారాల్లో మాత్రమే పూజించాలని ఋషులతో సూతుడు చెప్తాడు. తరువాత సూతుడు శౌనకాది మహామునులతో, ఓ మునులారా, సంవత్సరంలో వచ్చు అన్ని మాసముల కన్నా కార్తీక మాసము ఉత్తమమైనది, అధిక ఫలదాయకమైనది, హరిహరాదులకు ప్రీతికరమైనది. కనుక కార్తీక మాస వ్రతము వలన జన్మ జన్మల నుండి ఉన్న సకల పాపములు హరించి మరుజన్మ లేక వైకుంఠాన్ని పొందగలరు. పుణ్యాత్ములకు మాత్రమే ఈ వ్రతమాచరించాలనే కోరిక పుట్టి దుష్టులకు, దుర్మార్గులకు, పాపాత్ములకు కార్తీక మాసమన్నా కార్తీక వ్రతమన్నా అసహ్యము కలుగును. కావున ప్రతి మానవుడు ఈ పరమ సత్యమును గ్రహించి ఇటువంటి పుణ్యమును చేతులారా విడువక ఆచరించవలెను. ఇటుల నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు అయినను తమ శక్తి కొలది వ్రతమాచరించి పురాణ శ్రవణము చేసి జాగరణము ఉండి మరునాడు ఒక బ్రాహ్మణుడికి భోజనం పెట్టినచో నెల రోజులు చేసిన ఫలముతో సమానమగును అని చెప్పెను. ఈ మాసంలో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానములు చేసినచో ఎప్పటికీ తరగని పుణ్యము లభిస్తుంది. ఈ నెల రోజులు ధనవంతుడైనను బీదవాడైనను మరెవ్వరైనను సరే శ్రీహరినామ స్మరణ చేయుచు పురాణములు వింటూ పుణ్యతీర్థములను సేవిస్తూ దాన ధర్మములు చేయుచూ ఉన్న ఎడల వారికి పుణ్యలోకములు వచ్చును. ఈ కథను చదివిన వారిని వినిన వారిని శ్రీమన్నారాయణుడు సకలైశ్వర్యములు ఇచ్చి వైకుంఠ ప్రాప్తి కలగజేయును అని సూతమహాముని ముగించాడు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 30వ అధ్యాయము 30వ అనగా ఆఖరి రోజు పారాయణము సమాప్తం.